వేకువ వాక్యం కొరకై ఉదయకాల సమయంలో ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయము 27వ వచనము చివరి మాట, ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపజేయుమనెను. ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న గొప్ప మాట, నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొడతానంటున్నాడు. ఇశ్రాయేలీలను ఈ అధ్యాయమంతా కూడా మోషే ద్వారా దేవుడు దీవిస్తూ ఉంటూ ఉన్నాడు. మరి ప్రతి ఒక్క గోత్రాన్ని, గోత్రకర్తను దీవిస్తూ ఆశీర్వదిస్తూ 27వ వచనం వచ్చేసరికి ఇశ్రాయేలు, యాకోబు లేదా యెషూరీన్ అనబడే ఈ మూడు పేర్లు కలిగిన యాకోబును దేవుడు అంటున్నాడు, నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి. ఎందుకు మిగతా వాళ్ళ విషయంలో దేవుడు శత్రువు అని రాయలేదు, కానీ వారందరికీ దీవెన అని, ఫలము అని రకరకాలుగా మనం చూస్తూ వచ్చాము. ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో దీవిస్తూ ఆశీర్వదిస్తూ వచ్చిన దేవుడు ఇశ్రాయేలు దగ్గరికి వచ్చేసరికి మరి ఎంతగానో ఈ మాట చెప్తున్నాడు. ఏమనంటే నీ శత్రువును వెళ్ళగొట్టి. ఎందుకంటే ఇశ్రాయేలీలకు శత్రువులు ఎక్కువగా ఉంటారని దేవుడికి ఆది నుంచే తెలుసు. ఈ దినాన దేవుడు నీతో కూడా ఇదే మాట మాట్లాడుతున్నాడు. నీకెంతోమంది శత్రువులు నీ చుట్టూ ఉంటారు. నువ్వు వెళ్ళే ప్రతి చోట నీ కొరకు శత్రువు కాచుకొని ఎదురు చూస్తూనే ఉంటాడు. ప్రియులారా, శత్రువులు అనేవారు వాళ్ళంతట వాళ్ళే తయారవుతారు, కానీ మనం ఏమాత్రం కూడా తయారు చేయము. నీ ఆత్మీయత ఇష్టం లేని వారు, నీ పరిశుద్ధ జీవితం ఇష్టం లేని వారు, నీ ఘనత, నీ హోదా, నీకొచ్చే మంచి పేరు ఇష్టము లేని వారు అందరూ కూడా నీకు శత్రువులు అవుతారు. అలాంటి శత్రువుల గురించే దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు సంక్షేమాన్ని, ఇశ్రాయేలు సంతోషాన్ని, ఇశ్రాయేలు యొక్క విజయాన్ని చూచి ఓర్వలేని శత్రువులు ఎంతోమంది ఇశ్రాయేలు దగ్గరకు వచ్చేసారు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు చెప్తున్న మాటే, నీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టాడు. ఇది నా ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు వెళ్ళిన ప్రతి చోట కూడా శత్రువులు అనేవారు ఉంటున్నారా? నిన్ను చూచి నవ్వేవారు, అవమానపరిచేవారు, నిందించేవాళ్ళు, అపహసించేవాళ్ళు ప్రతి చోట కూడా నీకుంటారు. నువ్వు వారి గురించి భయపడాల్సిన పని లేదు. చాలాసార్లు నువ్వు ఒంటరైపోతావు. శత్రువులైతే రోజు రోజుకి ఎక్కువ అవుతారు. నీతో బాగానే ఉంటారు, మరలా వారంతా కలుసుకొని నీకు విరోధంగా మాట్లాడతారు, కూడతారు, ఆలోచిస్తారు. ఇలాంటి విషయాల్లో దేవుని బిడ్డలుగా మనం బాధపడాల్సిన పని ఎంత మాత్రం లేదు. ఎందుకంటే మనకి గొప్ప వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలను బట్టి దేవుడు తప్పనిసరిగా మన విషయంలో గొప్ప కార్యం చేస్తాడు.
అందుకని ఒక సందర్భంలో జర్మనీలో రెండు రాష్ట్రాలకు భయంకరమైన యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఒక రాష్ట్రం వాళ్ళు చాలామంది సైనికులు ఉన్నారు, మరొక రాష్ట్రంలో సైనికులు చాలామంది తక్కువ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఆ రాష్ట్రానికి చెందిన నాయకుడు ఏం చేయాలి? ఈ రెండు రాష్ట్రాలకు పడదు. మన దేశాలలో మనం చూస్తే దేశానికి దేశానికి గొడవలు అవుతాయి, కానీ కొన్ని ప్రాంతాల్లో రాష్ట్రాలకు రాష్ట్రాలకే పడవు. అలాంటి యుద్ధం వచ్చినప్పుడు ఈ తక్కువ సైన్యం ఉన్న ఆ యొక్క నాయకుడు ఏం చేయాలో అర్థం కాక ఒక సాధువు దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, మాకు యుద్ధానికి వెళ్తున్నాము, మరి వెళ్ళటానికి మాకు ధైర్యం చాలట్లేదు, బలము చాలట్లేదు, ఎందుకంటే మేము తక్కువ మంది ఉన్నాము, వారు ఎక్కువ మంది ఉన్నారు, ఆ కారణాన మేము చాలా భయంతో ఉన్నాము, ఏదైనా మీరు మాకు సలహా ఇచ్చి మా ముందుండి నడిపించండి అన్నప్పుడు ఆ యొక్క సాధువు గారు దానికి ఒప్పుకున్నారు. అయితే సైనికులందరూ కూడా ఆశ్చర్యపోయారు. యుద్ధం తెలియని ఈ సాధువు, యుద్ధ రంగంలోనికి ఎప్పుడూ రాని ఈ సాధువు, ఎప్పుడూ కూడా ఆయుధాలు కూడా పట్టుకోవటం రాని ఈ సాధువు ఎలా మనల్ని నడిపిస్తాడు, ఎలా మనకి విజయాన్ని ఇస్తాడని వారందరూ మనసులో అనుకుంటూ ఉన్నారు. అయితే సాధువు అయితే రావటం ఆలస్యం, సైనికులందరినీ మోకరింప చేశాడు, ప్రార్థన చేయించాడు. మీరందరూ కూడా దేవుణ్ణి అడగండి మీకు విజయం ఇమ్మని, అయితే మీకు విశ్వాసం కావాలి, వారు ఎంతమంది ఉన్నారో మీరు పట్టించుకోవద్దు, గెలవగలము అనే విశ్వాసం మీతో ఉంటే ఒక్కడు 100 మందిని కూడా జయించవచ్చు, ఇలాగ జరిగాయి అని చెప్పాడు. అంత మాత్రమే కాదు, వారికి ఇంకా విశ్వాసాన్ని కలిగించటానికి ఆ యుద్ధానికి వెళ్ళేటప్పుడు వారికి ఒక విషయం చెప్పాడు. తన చేతిలో ఒక నాణెము తీసుకొని చెప్తూ వచ్చాడు, నేను ఈ నాణ్యాన్ని పైకి ఎగరేస్తాను, దీంట్లో బొమ్మ అనేది పడితే ఖచ్చితంగా మనం గెలుస్తాము, దేవుడు మనకు విజయం ఇస్తున్నాడు అని అర్థమవుతుంది. ఒకవేళ ఇది బొరుసు అనేది పడితే మనం ఓడిపోతాము, దీన్ని బట్టి మనకి గెలుస్తామా గెలవమా అనేది ఖాయమైపోతుంది అన్నప్పుడు అక్కడున్న సైనికులందరూ చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వింటున్నారు. మనసులో వాళ్ళందరూ ఒకటే కోరుకున్నారు, అది బొమ్మ పడితే బాగుండు, మనం వెళ్ళి పోరాడి గెలుస్తాం అనుకుంటున్నారు. నిజంగా పైకి ఎగరవేసి ఆ నాణెము కింద పడినప్పుడు చూచినప్పుడు అది బొమ్మ పడింది. ఇక శత్రువుల మీద ఈ సైనికులకు ఎక్కడ లేని ఒక ఉత్సాహం వచ్చేసి వారిని గెలుస్తాము అనే ధీమా వచ్చి ఆ విశ్వాసంతో సైనికులందరూ కూడా యుద్ధానికి వెళ్ళిపోయి ఎంతో ఆ ఆత్మవిశ్వాసంతో అంతమంది సైన్యాన్ని వారు గెలిచి తిరిగి విజయోత్సాహంతో వస్తారు. అప్పుడు ఆ సైనిక నాయకుడు, సైనికులు అడుగుతారు, అయ్యా నిజంగా దేవుడు మనకి విజయాన్ని ఇస్తాడు అని ఎంత బాగా చెప్పాడు, మీరు నాణెం వేయటం మంచిదైంది అన్నప్పుడు ఆ సాధువు గారు ఒక మాట చెప్పాడంట. ఆ నాణ్యాన్ని చూపించి, రెండు వైపులా కూడా దానికి బొమ్మే ఉంది, నేను వేసిన ఈ నాణెము రెండు వైపులా బొమ్మే ఉంది, నీ విశ్వాసాన్ని బలపరచడానికి మీకు శక్తి ఉంది, బలముంది, అయితే గెలవలేమేమో, ఓడిపోతామేమో అనే అవిశ్వాసం ఉంది కాబట్టే నేను ఈ పని చేయాల్సి వచ్చింది. గెలిపించింది ఈ బొమ్మ, ఈ బొరుసు, ఈ నాణెం కాదు, కానీ మీలో ఉన్న విశ్వాసమే మీకు శక్తినిచ్చి పనిచేసింది అన్నప్పుడు వారందరూ కూడా మరి దేవుణ్ణి స్తుతిస్తూ మరలా ఇచ్చిన విజయాన్ని బట్టి వారు ప్రార్థన చేసి దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తారు. కాబట్టి ఈ దినాన ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు చిన్నవాడివే కావచ్చు, నీ జ్ఞానం తక్కువ కావచ్చు, సంఖ్యకు నువ్వు తక్కువ వాడవు కావచ్చు, ఎంతోమంది ఎక్కువ మంది నీకు విరోధంగా ఉండొచ్చు, కానీ నీ విశ్వాసం ముందు, నీ ధైర్యం ముందు, నీలో ఉన్న శక్తి ముందు వాళ్ళు పదులైనా వందలైనా వేలు లక్షలైనా సరే నిలవరు అని ఈ మాటకు అర్థము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ శత్రువులను వెళ్ళగొట్టేటప్పుడు 7 రకాలైన పనులు శత్రువులకు ఆయనే చేస్తాడు. కీర్తనల గ్రంథంలో ఈ 7 విషయాలు మనకు కనబడతాయి. మొట్టమొదటిగా కీర్తన 18:14లో ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను. మొట్టమొదట దేవుడు శత్రువులను తరిమేటప్పుడు, వెళ్ళగొట్టేటప్పుడు వారిని చెదరగొట్టేవాడుగా ఉంటున్నాడు. రెండవదిగా చూస్తే కీర్తన 18:37 శత్రువులను తరిమి పట్టుకుంటాడు. ఇది రెండవదిగా ఆయన తరుముతాడు, ఆయనే చూసుకుంటాడు. మూడవదిగా చూస్తే నీ శత్రువులు ఎంతమంది నీ మీదకి వచ్చినా కీర్తన 18:40 ప్రకారం శత్రువులను వెనకకు మళ్ళ చేసే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. నాలుగవది చూస్తే కీర్తన 60వ కీర్తన 12వ వచనములో మా శత్రువులను అనగద్రుక్కువాడు ఆయనే, ఆయన అనగద్రుక్కేవాడుగా ఉంటున్నాడు. ఐదవదిగా చూస్తే కీర్తన 78:53 వారి శత్రువులను సముద్రంలో ముంచివేస్తాడు. ఐదవదిగా ముంచివేసేవాడుగా ఉంటున్నాడు. ఆరవ మాట చూస్తే కీర్తన 97:3లో ఆయన శత్రువులను కాల్చివేయుచున్నది. ఆయన కాల్చివేసే దేవుడుగా ఉంటున్నాడు. ఏడవ మాట, చివరి మాట చూస్తే 143:12 నా ప్రభువా, నేను నీ సేవకుడను, నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపుము. ఏడవది, శత్రువులను సంహరించేవాడుగా ఆయన ఉంటున్నాడు. ప్రియ సహోదరి, అనగా ఇవన్నీ కూడా శత్రువుల విషయంలో నీ జీవితంలో ఆత్మీయంగా చేస్తాడు. కొన్నిసార్లు శత్రువులు మనుషులే కాకపోవచ్చు, కొన్ని పరిస్థితులు, కొన్ని బలహీనతలు, కొన్ని అనారోగ్యాలు, కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా నీ మీదకి శత్రువులా వస్తే వాటన్నిటికీ దేవుడు చేసే 7 పనులు ఇవే. అందుకనే యెషయా 1:24లో ఆహా, నా శత్రువులను గూర్చి నేనికను ఆయాసపడను అంటున్నాడు. ఇది నాన్న ఆయాసపడుతున్నావా, బాధపడుతున్నావా? నీ శత్రువులందరినీ కూడా ఎదిరించి తరిమివేసే దేవుడున్నాడు. ద్వితీయోపదేశకాండం 28:7 ప్రకారం నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి 7 త్రోవల నీ ఎదుటి నుండి పారిపోదురు. ప్రియ సహోదరి సహోదరుడా, చాలాసార్లు కొంతమంది ఏమంటారంటే, ఈ శత్రువులను ఓడించటం, శత్రువులను సంహరించటం ఎందుకు, అసలు శత్రువే లేకుండా చేస్తే బాగుండేది కదా అంటారు. కానీ ఈ దినాన శత్రువు రావటం వలన కూడా నీకేదో నెమ్మది ఉంది, శత్రువు ఉండటం వలన నీకేదో విజయం ఉంది. శత్రువు ఒక దారి వచ్చి 7 దారులు పారిపోయినప్పుడు నీ జీవితంలో ఆ 7 దారులు కూడా నీకే ఉంటాయి. యెహోషాపాతు యూదా ప్రజలు రెండవ దినవృత్తాంతముల గ్రంథం 20వ అధ్యాయంలో వారు సంతోషంగా ఉన్న సమయంలో నలుగురు శత్రురాజులు, అమ్మోనీయులు, మోయాబీయులు, మెయోనీయులు, సిరియన్లు అనేవారు అనేకులు వస్తారు. అయితే వీరు ఎలాగ గెలవాలా అని యాజకులతోనూ సైనికులతోనూ ప్రవక్తలతో కలిసి వారు పాటలు పాడుతూ ప్రార్థిస్తూ ఆ తర్వాత సైన్యాన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు వారందరూ కూడా నేలపడిన శవాలై ఉంటారు. అయితే ఎందుకు శత్రువులు రావటం, ఎందుకు సంహరింపబడటం అంటే ఆ శత్రువుల దగ్గర విస్తారమైన ధనము, నగలు ఉన్నాయి. ఇది నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ శత్రువు నీకు ఉన్నాడు అంటే ఆ శత్రువును దేవుడు సంహరించటం తర్వాత సంగతి అయితే, తద్వారా నీకిచ్చే ఆశీర్వాదం, నీ యొక్క దీవెన ఉంది. నీకు కావలసిన ప్రతి అవసరతను దేవుడు నీ శత్రువు ద్వారానే తీసుకుని వస్తాడు. అందుకనే శత్రువును చూసి భయపడొద్దు, దిగులు పడొద్దు. ఆ శత్రువు ద్వారానే కొన్ని కొన్నిసార్లు దేవుడు నీ అవసరాలు అక్కర్లు తీరుస్తాడు. శత్రువుని తరిమివేస్తాడు, త్రోసివేస్తాడు. కానీ ఆ శత్రువు ద్వారా తీసుకురాబడే ఆ నిధి, ఆ యొక్క బహుమానం దేవుడు నీకు ఇస్తాడు. ఈ దినాన కాబట్టి నీ జీవితంలో శత్రువులను చూసి, విరోధులను చూసి భయపడొద్దు, దిగులు పడొద్దు. వారి ద్వారా కూడా దేవుడు ఏదో నీకు మేలు చేయాలనే, నీకు ఆశీర్వాదం ఇవ్వాలనే కానీ మరొకటి కాదు. ఆయన విశ్వాసముంచు. ఈ ఉదయకాలం నీ జీవితంలో ఈ వాక్యం తప్పనిసరిగా నెరవేరుతుంది. నిన్ను బాధపెట్టి, నిన్ను గాయపరిచి, నిన్ను ఆయాసపరిచి, నీ మీద నిందలు వేస్తున్న ఆ శత్రువు ఎవరైనా సరే ఉదయకాల సమయం ప్రభు అంటున్నాడు, వారిని నేను నీ ఎదుటి నుంచి వెళ్ళగొడతాను. నువ్వు చూస్తూ ఉండగానే శత్రువులందరూ వెళ్ళిపోతారు, లయమైపోతారు. ప్రియ సహోదరుడా, శత్రువులు వెళ్ళిన తర్వాత జరిగే కార్యం ఏంటంటే, నీకు స్నేహితులు, నీకు సహోదరులు, నీకు సహకారులు దేవుడు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి శత్రువుల గురించి ఎంత భయపడుతున్నావో రేపటి దినాన్ని వారి స్థానంలో దేవుడిచ్చే స్నేహితులను, సహోదరులను చూసి నువ్వెంతో ఆనందిస్తావు, సంతోషిస్తావు. దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ మాట నమ్మి ఆయన మీద ఆధారపడు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మీరు మాట్లాడుతూ వచ్చిన మీ మాట కొరకే స్తోత్రాలు. ఈ వాక్యం ప్రతి ఒక్కరి హృదయాల్లో మీరే ఫలింప చేయండి తండ్రి. ద్వితీయోపదేశకాండం 33:27, ఆయనను ఎదుటి నుండి శత్రువును వెళ్ళగొట్టుననే మాట మా ప్రియుల వినికిడిలో ఈ దినాన నెరవేర్చి ప్రతి శత్రు సైతాను శోధన నుంచి విడిపించి వాటిని వెళ్ళగొట్టి వారికి విజయం, నెమ్మది అనుగ్రహించుమని ఈ దినమంతా నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ఏ పనుల నిమిత్తం వెళ్తున్నారో కావలసిన కృప, తోడు, ప్రయాణంలో నెమ్మది, సమాధానం, విజయం దయచేయండి. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ఇప్పుడే స్వస్థపరచండి. నెమ్మదిని, సమాధానాన్ని దయచేస్తూ రమ్మని ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక.